కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం నెమ్మది నెమ్మదిగా కొన్ని సంస్కరణలను చేపడుతూ ఉంది. సంస్కరణలు అంటే అవేవో మంచి కోసం చేసే సంస్కరణ అని అనుకునేరు. నిన్న వైద్య శాఖలో కొన్ని సంస్కరణలు చేపట్టారు. గత ప్రభుత్వము ప్రభుత్వ పిహెచ్సిల్లో ఏర్పాటు చేసిన స్పెషలిస్ట్ డాక్టర్స్ను తొలగిస్తూ, స్పెషలిస్ట్ డాక్టర్స్ అవసరం లేదు అన్నట్లు వాళ్ళని తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు మనకి సమాచారం అందుతూ ఉంది. ఒకవేళ ఇదే గనక నిజమైతే ఇప్పుడున్న పిహెచ్సిల్లో స్పెషలిస్టులు, కార్డియాలజిస్టులు కానీ, గైనకాలజిస్టులు కానీ, స్కిన్ స్పెషలిస్టులు కానీ ఇక ముందు కనిపించరు. వాళ్ళ అవసరం కానీ రావాలి వచ్చింది అంటే ఖచ్చితంగా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళే ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన పరిస్థితి ప్రజలకు వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.